ఊర్లో ఆరు సమాన హక్కులు ఉన్నాయి. పత్రికా స్వేచ్ఛ, వాక్ స్వాతంత్ర్యం, రాస్తా రోకోలు, నిరసనలు తెలపటం, ఇలాంటి హక్కులన్నీ కూడా చాలా ఉన్నాయి. అదే ఇందాక మన బాబురావు గారు చెప్పిన వన్ వన్ నైన్లో కూడా చాలా రైట్స్ ఉన్నాయి, స్త్రీలకి హక్కులు ఉన్నాయి. వాటిని ఉపయోగించుకోవటం వల్ల అర్ధరాత్రి సమాజంలో తిరిగేదానికి కూడా స్త్రీలకి స్వేచ్ఛ స్వతంత్ర భావాలు ఉన్నాయి. కానీ ఇటీవల కాలంలో జరిగేట అల్లరిని తట్టుకోలేక ఇళ్లలో నుంచి కూడా ఎవరు బయటకు రాకుండా బాలికల మీద, ఆడ యువతుల మీద అత్యాచారాలు ఎక్కువైపోయిన తర్వాత వీటి గురించి ఎవరు కూడా పట్టించుకోవటం లే. కాబట్టి ప్రతి ఒక్కరికి న్యాయ సమ్మతమైన హక్కులు ఉంటాయి. వాటిని గౌరవించుకున్నప్పుడే మన ఆత్మగౌరవంతో బతకగలము అని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడో కూడా మనకు రాజ్యాంగంలో పొందుపరిచాడు. కాబట్టి అలాంటి హక్కులని ప్రపంచ మానవ హక్కుల దినోత్సవ సందర్భంగా ఈరోజు ఈ విఐపి హ్యూమన్ రైట్ అసోసియేషన్ తరఫున మేము ఈ సభని ఏర్పాటు చేసి ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మీ హక్కుల గురించి మీరు తెలుసుకోండి అని చెప్పేదానికి ఆ మానవ హక్కుల అవగాహన సదస్సుని ఏర్పాటు చేశాము. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి నా సోదరులందరూ కూడా మా యొక్క జేబీఎం తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా హక్కుల్ని అవగాహన పట్టుకొని ఈ హ్యూమన్ రైట్స్ అనేది ఏంటంటే ఓన్లీ ఎన్జిఓస్. ఎన్జిఓస్ అంటే ప్రభుత్వ ఉద్యోగస్తుల మీదే పోరాటము. హ్యూమన్ రైట్స్కి భయపడేది ప్రభుత్వ ఉద్యోగులు. ఎప్పుడైతే నువ్వు హ్యూమన్ రైట్స్ అని ఒక ఆఫీసులో పోయి చెప్తావో బాగా తలపోగురు ఉన్నోడు, ఇది హ్యూమన్ రైట్స్ రాలితే ఎందుకురా వీళ్ళు ఏదో రాసి పంపిస్తారు పైకి, మనం కోర్టుల ద్వారా తిరుక్కుంటా ఉండాలా అని చెప్పి చాలా సావధానంగా పనులు జరిపి పంపిస్తూ ఉంటారు. కాబట్టి ఎప్పుడు కూడా మనము మన హక్కులు ఉంటాయి. ఏ నీకేం తలపోగురు రా, నువ్వు ఎందుకు అటు మాట్లాడుతున్నావు అంటే I'm rights,
మానవ హక్కులు.
I'm rights, మానవ హక్కులు అనే ఒక అవగాహన మనం ఏర్పరచుకుంటే ఏ ఆఫీసులో పోయినా మనం పనిచేసుకురాగలము, ఏ పోలీస్ స్టేషన్లో పోయినా కూడా మనం పనిచేసుకురాగలము. కాబట్టి ఈ అవకాశము ఇచ్చినందుకు అందరూ సోదరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. జై భీమ్.
జై భీమ్.
మీరు.
ప్రసంగించినందుకు ధన్యవాదాలు చెప్పు. నువ్వు నువ్వు కూర్చోనా, నువ్వు కూర్చో.
వెంటనే
తీసుకుని
ధన్యవాదాలు చెప్పు.
మన ఎల్లు సాల్మన్ రాజు గారికి స్టేటు విఐపి హ్యూమన్ రైట్స్ అధ్యక్షులు చాలా మనకు చాలా విలువైన సమాచారాన్ని మనకందరికీ తెలియపరిచాడు. కాబట్టి ఆయనకు మన కమిటీ తరఫున ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తూ జై భీమ్.
జై భీమ్.
Very good, super.